హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మనము ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. సంకల్ప బలం, సంకల్ప బలం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత దుఃఖమైనా, ఎంత వేదనైనా, ఎంత నీకు నెగిటివ్గా ఎవరు నిన్ను సపోర్ట్ చేయకపోయినా, అన్ని విషయాలు ప్రకృతే సమాజమే నీకు వ్యతిరేకంగా ఉన్నా, నీ ఫ్యామిలీ నీకు వ్యతిరేకంగా ఉన్నా, సో నీకు అన్ని విషయాల్లో నీకు నెగిటివే నెగిటివే నెగిటివ్నెస్ నెగిటివ్ జరుగుతుంటే ఖచ్చితంగా మనలో ఒక సంకల్ప బలం ఉంటుంది. ఆత్మస్థైర్యం అంటాం దాన్నే, ఆత్మబలం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి నువ్వు పని చేసి, నువ్వు ఆ వర్క్ చేసి, లేకపోతే ఆ ప్రాజెక్ట్ చేసి, లేకపోతే నువ్వు ఏదైతే అనుకున్నావో అది చేసి ఓడిపోతే తప్పులేదు, కానీ నువ్వు ఎప్పుడైతే మనసులో సంకల్ప బలం ఏదైతే ఉందో ఆత్మస్థైర్యాన్ని కోల్పోతే అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు, అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా నువ్వు ఓడిపోయినా కానీ తప్పు లేదు, ప్రయత్నం చేసి ఓడిపోయినా తప్పు లేదు, కానీ నీ ఆత్మస్థైర్యం విషయంలో అక్కడ నువ్వు ఓడిపోతే, నీ ఆత్మస్థైర్యం విషయంలో అక్కడ నువ్వు ఓడిపోతే అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు గుర్తుపెట్టుకో. ఆత్మస్థైర్యం ఉన్నంత వరకు పోరాడు, ఆత్మ బలంతో పోరాడు, సంకల్ప బలంతో పోరాడు, ఆత్మస్థైర్యంతో పోరాడు. ఆత్మస్థైర్యంతో ఎవరు ఉన్నా లేకపోయినా నాకు నేనే అని సర్ది చెప్పుకొని, నీకు నువ్వే సర్ది చెప్పుకొని పోరాడు, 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 పోరాడు. నువ్వు గెలిచేంత వరకు పోరాడు, నువ్వు విన్నర్ అయ్యేంత వరకు పోరాడు, నీ గోల్ రీచ్ అయ్యేంత వరకు పోరాడు, నువ్వు అనుకున్నది సాధించేంత వరకు పోరాడు, పోరాడు. అంతే, అంతే, అంతే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నీ మనసులో ఎప్పుడైతే నువ్వు ఓడిపోతావో, నీ సంకల్ప బలం బలహీనపడుతుందో, నీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోతావో, ఆత్మ బలాన్ని కోల్పోతావో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతావో, అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు. అప్పటి నుంచి నువ్వు ఎప్పటికీ కూడా బలహీనమవుతూనే ఉంటావు, ఓడిపోతూనే ఉంటావు, ఓడిపోతూనే ఉంటావు. గుర్తుపెట్టుకో, నీలో ఉన్న విశ్వాసం, ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా పాజిటివ్నెస్తోనే చూడు, పాజిటివ్గానే చూడు. అక్కడ నువ్వు ఓడిపోతే నువ్వు లైఫ్లో ఓడిపోయినట్టే, నీ జీవితంలో ఓడిపోయినట్టే, నువ్వు అనుకున్న దాని విషయంలో ఓడిపోయినట్టే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం, ఆత్మబలం, సంకల్ప బలం ఇవన్నీ కూడా కూడగట్టుకొని ఖచ్చితంగా నీ గోల్ని రీచ్ అవ్వటానికి, నీ ఎయిమ్ని రీచ్ అవ్వటానికి, నీ సక్సెస్కు వెళ్ళటానికి, నువ్వు అనుకున్నది సాధించటానికి, నువ్వు అనుకున్నది చేయటానికి, నువ్వు అనుకున్న లైఫ్ ఎర్న్ చేయటానికి అది ఖచ్చితంగా అవసరం, అవసరం. నువ్వు ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నా, ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్నా, యూపీఎస్ ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నా, నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నా, నీ లైఫ్కు ప్రిపేర్ అవుతున్నా కానీ ఖచ్చితంగా ఆత్మస్థైర్యం అవసరం. ఎవరున్నా లేకపోయినా, ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు నీకు సపోర్ట్ చేసినా చేయకపోయినా, నీకు నువ్వే దిక్కు, నీకు నువ్వే ఉన్నావు, నాకు నేను ఉన్నానని ధైర్యం తెచ్చుకో, తెచ్చుకో, తెచ్చుకొని కొత్త ఐడియాస్, కొత్త ఉపాయం, కొత్త నీకు ఒక థాట్స్ రావాలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోతే నీ జీవితంలో ఓడిపోతావు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోకు, నువ్వు విజయాలను అందుకో, నీ సక్సెస్ను ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి. బట్ ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. అది ఏ విషయంలోనైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే, ఎటువంటి సిచ్యువేషన్లోనైనా సరే, ఎక్కడైనా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు, కోల్పోవద్దు. డియర్ ఫ్రెండ్, గుర్తు, కోల్పోతే నీ లైఫే కాదు, నీ ఫ్యామిలీ పతనం అవుతుంది, నీ యొక్క డ్రీమ్స్ పతనం అవుతాయి, నువ్వు అనుకున్న గోల్ పతనం అయిపోతుంది, నువ్వు అనుకున్న దాన్ని రీచ్ కాలేవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సంకల్ప బలం, ఆత్మ బలం, ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా నీకు నువ్వే, నీకు నువ్వే దిక్కు, నీకు నువ్వే దిక్కు. గుర్తుపెట్టుకో. ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను సపోర్ట్ చేసినా చేయకపోయినా నీకు నువ్వే దిక్కు. గుర్తుపెట్టుకో. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళు. ఎటువంటి ఓటమి పాలైనా, నువ్వు ప్రయత్నించి ఓడిపోయినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు. అది ఉంటే నువ్వు ఎప్పటికైనా, ఎప్పటికైనా రీచ్ అవుతావు, ఎప్పటికైనా సాధిస్తావు, ఎప్పటికైనా నేను చేసి చూపిస్తావు, నువ్వేంటో చూపిస్తావు. అప్పుడు నీ సమాజం గుర్తిస్తుంది. సమాజం చీ అన్నా చీ అన్నా ఆ సమాజం నిన్ను మళ్ళా హ్యాట్సప్ అని మరలా క్లాప్స్తో నిన్ను గౌరవిస్తుంది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.